Guys, welcome back to N D Trends Guntur. So ఇప్పుడు కలెక్షన్ కానీ అన్ని వివరం అయితే అన్న అయితే చెప్తారనమాట. సో ముందుగా ఒక్కసారి మన అడ్రస్ అన్న.
మన address Vaishnavi complex, Srikrishna sari shop number డెబ్బై రెండు ఏబి ఏ బ్లాక్లో ఉంటుంది, గుంటూరు.
Okay,
గుంటూరు అంటే శ్రీకృష్ణ, అది ముద్ర పడిపోయింది అండ్ is market. ఇంకా ఈ ఫ్రెష్ ఐటమ్ ఇది
ఫ్రెష్ ఐటమ్, డ్యామేజెస్ ఏం మిస్ప్రింట్స్ ఏం రావు, fresh item.
Lemon cotton,
Lemon cotton.
అంటే తెలుగులో నిమ్మకాయ కాటన్.
ఓకే,
ఇది చాలా ఎక్సలెంట్ ఐటమ్. పదమూడు వందల ఇరవై రూపాయలు అమ్మిన ఐటమ్ ఇది. రేపు పండగ అంటే మనకి ముఖ్యమైన Year.
new year.
పోయిన కాలం పోయింది, వచ్చే కాలం మనకి హ్యాపీగా ఉండాలని కోరుకుంటాం మనస్ఫూర్తిగా. అది మన శ్రీకృష్ణ తరపు, ఓకేనా?
ఓకే, సో మనకి ఈరోజు లాస్ట్ డే, వీడియో తీస్తుంది లాస్ట్ డే అండ్ ఇది వీడియో వచ్చేది ఫస్ట్ డే కాబట్టి సో లాస్ట్ డేకి ఫస్ట్ డేకి ఆఫర్ అనేది ఉండాలి కాబట్టి ఆఫర్లో ఇస్తున్నాను అనమాట. అండ్ ప్రైజెస్ కూడా చూసుకుందాం. అందరికీ ముందుగా హ్యాపీ, చాలామంది కొత్త సంవత్సరాన్ని చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు. అదీకాక కొత్త సంవత్సరంకి అందరికీ నూతన సంవత్సరంలో అడుగు పెడతాం కాబట్టి సో ఒక్కసారి అందరికీ కృష్ణ మన కస్టమర్స్ కానివ్వండి, లేదంటే మన ఛానల్ చూసేవాళ్ళు కానివ్వండి, మన తరపున, నా తరపున, మీ తరపున, అందరి తరపున అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో మంచి ఇయర్ని మళ్ళీ ఇంకాస్త అంటే మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను అనమాట. సో డిజైన్స్ చూసుకోండి, కలర్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. అండ్ మీకు డిజైన్స్లో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ అయితే తీయచ్చు. ఫ్రెష్ ఐటమ్ అనమాట, ఇది క్యాట్లాగ్ ఐటమ్.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక రేట్ ఫిక్స్ చేసి అంటే రేట్ ఫిక్స్ చేయి.
ఓకే,
నా కస్టమర్ కానీ నా అభిమానులు కానీ చాలామంది సార్ చెప్తే తగ్గిస్తా అంటారు. అలా దయచేసి అడగద్దు. నా ఎంప్లాయీ చెప్పిన ఒకటి రేటు, నేను చెప్పిన ఒకటి రేటు. మీరు అలా అడుగుతుంటే వాళ్ళకి వాళ్ళకి ఇష్యూ పడుతుంది వాళ్ళకి కూడా. అరే ఎంత తక్కువ పెడుతున్నా, మళ్ళీ మేడం గారు రేట్ అడుగుతున్నారు, సార్ రేట్ అడుగుతున్నారు, ఏంద్రా బాబు అని వీళ్ళతో అరగంట సేపు మాట్లాడాల్సి వస్తుంది ఒకరితోటి. ఈ అరగంటలో ఇక్కడ ఇంకోళ్ళు మిస్ అయిపోతున్నారు. ఒకటి గుర్తుంచుకోండి, ఒకటే రేటు ఉంటుంది. నచ్చితే కొనుక్కోండి, లేకపోతే ఇబ్బంది అయితే లేదు.
సో మనకు వచ్చేసరికి ప్రైజెస్ ఒకటే ఉంటుందండి. మనకి ఇది చూసుకుంటే లెమన్ కాటన్ అనమాట, కాటన్ ఫీల్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా సీక్వెన్స్ లైన్స్ అనమాట. అది లైన్స్ థ్రెడ్డింగ్ లైన్స్ అండి, సీక్వెన్స్ లైన్స్ కాదు. శారీ మొత్తం కూడా పేరప్ అవుతుంది అనమాట. మనకి full guarantee, full washable item కూడా.
Full guarantee.
మీకు రఫ్ అండ్ టఫ్ బండకేసి బాదుకున్నా కూడా ఏముండదు. ఎందుకంటే పండగ వచ్చేసింది, సో పెళ్ళిళ్ళు వచ్చినాయి, పెట్టుబడులు వచ్చినాయి. మీకు ఇలాంటి క్లాసీ శారీస్ పెడితే మీకు చెప్పు, మీ పెళ్ళి ఫర్ సపోజ్ ఒక పెళ్ళికి ఒక యాభై చీర వంద చీర కావాలన్న వాళ్ళు ఈ శారీస్ పెట్టారనుకోండి, మీ పెళ్ళిని అనేది చెప్పుకుంటారనమాట. సో ఫలానా శారీ మంచి శారీ ఇచ్చారు అని చెప్పి అలాంటి మంచి ఐటమ్ కూడా మనకి రేట్ చూసుకుంటే రేట్ అనేది చాలా రీజనబుల్గా వస్తుంది. సో మీకు నచ్చింది మార్క్ చేయండి, టిక్ చేసి పంపించండి. శారీ మొత్తం కూడా మీకు చూసుకుంటే ఇదిగోండి ఇక్కడ విత్ బ్లౌజ్ అని రాసింది కదా, మనకు వచ్చేసరికి శారీ ఆరున్నర పక్కా కటింగ్ వస్తుందండి. No damages, fresh item. మీకు రేటు కూడా అదిరిపోయే రేట్ అనమాట, బంపర్ ఆఫర్. ఎందుకంటే న్యూ ఇయర్కి ఎండింగ్ డే స్టార్టింగ్ డే, సో స్టార్టింగ్ డేకి మనం కూడా ఫస్ట్ వీడియో కాబట్టి చాలా అల్టిమేట్గా ఉండాలి కాబట్టి కలెక్షను ఎవరు స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. అండ్ మీకు నచ్చిన saree అయితే ఉంటుందండి. ఇంకోటి చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుందా అని అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. మనకు వచ్చేసరికి డైరెక్ట్ క్యాషే ముందే కట్టాలన్నమాట. మీ పార్సల్ తీసి మీరు మనీ వేసిన కానించి మీ పార్సల్ వచ్చేదాకా పూర్తి బాధ్యత మాదే, అందులో నో ప్రాబ్లం. మీకు స్టాక్ వచ్చిన తర్వాత కూడా మీరు స్టాక్ చెక్ చేసుకోండి. స్టాక్ చూసుకున్న తర్వాత మీకు నచ్చిద్ది అని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాం అనమాట ప్రతిదీ కూడా. ఎందుకంటే ఏ వీడియోలో ఎంత ఉందో ఏది ఉందో అదే చెప్తున్నాము. అంటే చాలా ఉన్నాయండి మన దగ్గర. మనకు వచ్చేసరికి అరౌండెడ్గా మనకి ట్వంటీ డిజైన్స్ దాకా అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో మీకు నచ్చింది మీరు స్క్రీన్ షాట్ అయితే తీసి పంపించండి. అలాగే ప్రైజెస్ విషయానికి వస్తే మన దగ్గర ఉన్న ప్రైస్ కానివ్వండి, మార్కెట్లో ఉన్న ప్రైస్ కానివ్వండి, మీకు సూరత్లో కూడా దొరకదు అనమాట. అంత తక్కువ ప్రైస్కి అయితే మనం ఇవ్వగలం. ఎందుకు అంత ప్రైస్కి తక్కువగా ఇవ్వగలము అంటే మనం మనం డైరెక్ట్గా కొనుక్కుంటామండి. ఏజెంట్ దగ్గర ఇలా అంటే ఇలా చేతులు మారటం ఏముండదు. సో డైరెక్ట్గా కొంటాం కాబట్టి మనకు ఆ ప్రాఫిట్ అనేది కొద్దిగా మిగులుతుంది. కాబట్టి ఆ ప్రాఫిట్ని మనం మీకు సేవ్ చేయడానికి, ఇప్పుడు మీరు ఎంత ఒక రూపాయి మిగిలినా కూడా మనం ఒక రూపాయి తక్కువకి ఇచ్చామన్న ఆనందం ఉంటుంది. ఇంకోటి కస్టమర్ హ్యాపీనెస్, అరే తక్కువకి ఇస్తున్నారు అని చెప్పి హ్యాపీనెస్ ఉంటుంది. కాబట్టి చెప్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు కూడా మెన్షన్ చేసి చెప్తున్నాను అనమాట. మార్కెట్లో ఉన్న ప్రైస్కి మన ప్రైస్కి చాలా అంటే చాలా వేరియేషన్ ఉంటుంది. ఒకసారి మీకు చెక్ చేయొచ్చు, నో ప్రాబ్లం. అండ్ మీరు ముందే వచ్చి షాప్కి వచ్చి కొనేసుకోండి అని చెప్పట్లేదు. మీరు పొద్దున షాప్కి రండి, చూసుకోండి, రేట్లు చూసుకోండి, ప్రైజెస్ చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. అండ్ తర్వాత మీకు బయట షాప్కి వెళ్ళి చూడండి, two hundred percent guarantee, hundred percent two hundred percent మన షాప్కి విజిట్ చేస్తారన్నమాట. మళ్ళీ అంత తక్కువ కలెక్షను, అంత క్వాలిటీ ఉన్న కలెక్షను. సో డిజైన్స్ చూసుకుంటే మనకి కలర్ చార్ట్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అల్టిమేట్గా ఉంటాయి. మనం ఏ డిజైన్ కూడా అసలు తీసిపోనట్టు తీసిపోనట్టుగా ఉంటుంది అనమాట. ఇవ్వండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. మనకు ఇప్పుడు వచ్చేసరికి బేల్ ఇప్పుడే వచ్చింది. సో ఇప్పుడే మనకి బేల్ అయితే వీడియో ఇచ్చేస్తున్నారు. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దండి, మంచి కలెక్షను. అండ్ మీకు న్యూ ఇయర్ సందర్భంగా ఒక రూపాయి తెచ్చి పెట్టేయడం, అండ్ సంక్రాంతి ఉంది, మనకి రంజాన్ ఉంది, వరుసగా పండగలే అండి. సో మీకు ఈజీగా క్యారీ చేయొచ్చు. నో not అంటే పెద్దోళ్ళకి కానివ్వండి, ట్రెడిషనల్ కొద్దిగా చిన్న ఏజ్ వాళ్ళు అయినా ఎవరైనా కట్టుకోవచ్చు, అంత బాగుంటుంది అనమాట. మనకి saree వచ్చేసరికి colour chart eight colour chart వస్తుంది. ఎయిట్ కలర్ చార్టే కదా?
సెవెన్ రావచ్చు, సిక్స్ రావచ్చు, సెవెన్ ఎయిట్ రావచ్చు.
Okay, eight colour chart maximum వస్తుంది. ఇది మొత్తం తీసుకోవాలన్నా
ఒక్కరోజు వాళ్ళు ఛార్జ్ ఇచ్చేద్దాం.
సింగిల్ అయినా వస్తుంది. ఓకే, మనకి ప్రైస్ చెప్పలేదన్నా.
పదమూడు వందల ఇరవై రూపాయలు అమ్మింది,
ఓకే,
కేవలం మూడు వందల డెబ్బైకే ఇస్తున్నాను.
మూడు వందల డెబ్బై రూపాయలు fresh item.
డెబ్బై fresh item, one day offer. Stock ఉంటే నీకెళ్తా, లేకపోతే లేదు.
Okay
దయ ఉంచి రేట్లు అయితే అడగొచ్చు,
okay, no bargain.
అస్సలు ఉండదు మన దగ్గర.
సో మనకు వచ్చేసరికి నింబు కాటన్ అనమాట. నింబు కాటన్లో మనం చూసుకుంటే ప పదమూడు వందల ఇరవై రూపాయలు అమ్మే saree మనకు వచ్చేసరికి మూడు వందల డెబ్బై రూపాయలు వస్తుంది అనమాట. హోల్సేల్ ప్రైస్ అండి. మీకు ఇవే షోరూమ్స్లో ఎట్లేదన్నా మీకు వేరియేషన్ అనేది చాలా ఉంటుంది. బట్ మన దగ్గర తెలిసిందే కదా, మనం వచ్చేసరికి శ్రీకృష్ణలో ఇచ్చే ప్రైజెస్ కానివ్వండి, క్వాలిటీస్ కానివ్వండి, ఏదైనా కూడా మీకు చాలా చాలా వర్తబుల్ క్వాలిటీ, వర్తబుల్ ప్రైజెస్ అయితే ఇస్తామన్నమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నాను అంటే మీకు ఛానల్లో మంచి కలెక్షన్ అంటే ఇంకా better than collection wholesale videos కానివ్వండి, లేదంటే మీకు వర్తబుల్ మీకు యూజ్ అయ్యే వీడియోస్, శారీస్ అమ్మే వాళ్ళకి ఒక రూపాయి లాభం తెచ్చిపెట్టే ఐటమ్, ఒక రూపాయి తక్కువ ఇచ్చే ఐటము మనం తక్కువ తక్కువ వీడియోస్ తీస్తాము. పండగ సీజన్లో మీకు తొందరగా బుక్ చేసుకున్నారనుకోండి, మీరు ఒక రూపాయి కొత్త మోడల్ తినొచ్చు అనమాట. సో అది నేను చెప్పేది. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోనే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాము. లాస్ట్ స్టార్టింగ్ నుంచి లా ఎండింగ్ దాకా వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ మన క్వాలిటీస్ కానివ్వండి, మన ప్రైజెస్ కానివ్వండి, మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా మీకు అర్థ నచ్చుతుందనే చెప్తున్నాను అనమాట. ఎందుకంటే వర్తబుల్ రేటెస్గా మనం వీడియోస్ తీస్తాము. ఇది వచ్చేసరికి మనకి నింబు కాటన్ కాబట్టి నింబు కాటన్లో మీకు వచ్చేసరికి కేవలం మూడు వందల డెబ్బై రూపాయలు. సింగిల్ అయినా కూడా కొరియర్ ఉంటుంది. కొరియర్ ఫెసిలిటీ మటుకు ఎవరు మిస్ అవ్వద్దు.
మీరు మొత్తం కొన్నా సరే పావలా బిల్ల కూడా తగ్గింది.
ఓకే, మొత్తం కొన్నా కూడా రూపాయి కూడా
ఎందుకంటే లాస్ట్ డే వచ్చే సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగానే దీన్ని ఫాలో అవుతున్నాం.
ఓకే. సో మనకు ప్రైజెస్ చూసుకుంటే ఏదైనా కూడా అల్టిమేట్ ప్రైజెస్, అల్టిమేట్ ఇదే దొరుకుతుంది అనమాట. అండ్ డిజైన్స్ చూసుకున్నారు కదా చాలామంది. అండ్ మీకు నచ్చిన డిజైన్ మీకు సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ ఉంటుంది. హోల్సేల్కి రిటైల్కి వేరియేషన్ ఎందుకు పెట్టలేదు అంటే న్యూ ఇయర్ సందర్భం కోసం ఒకటి రెండు వీడియోస్ అలా ఇస్తున్నాము. కంపల్సరీ హోల్సేల్ వాళ్ళకి మీకు ఇబ్బంది లేదమ్మా, మీకు ఎటువంటి ఇది లేకుండా అయితే చూసుకుంటాం అనమాట. సో కలెక్షన్ చూసారు కదా.
ఇదే చివరిలో ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాం మీకు. ఇంకోటి ఇంకో ఐటమ్ ఉంది,
ఓకే ఓకే కలెక్షన్ చూసుకుంటే మనకు వచ్చేసరికి డిజిటల్ టైప్లో వస్తుందండి. బట్ డిజిటల్ కాదు, మనకి ఐటమ్ అనేది క్వాలిటీ కానీ ఏదైనా వేరియేషన్ ఉంటుందన్నమాట. అండ్ saree చూసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది మొత్తం కూడా. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి అదిగోండి బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ అనేది ఉందన్నమాట. saree చూసుకుంటే కడీ బోర్డర్ saree అండి. కడీ బోర్డర్ అనేది ఈ విధంగా వస్తుంది. సో దీని పేరేంటన్నా?
Indian silk
Indian silk. Okay
pure original. బయట మూడు వేలు అమ్మే చీర ఇది. అక్కిగా ఒక బేలు వచ్చింది మనకి,
ఓకే, మనకి ఇది మిస్టేక్ లేదు, ఫ్రెష్ ఐటమ్.
మిస్టేక్ లేదు, ఫ్రెష్ ఐటమ్
ఓకే, మనకి ఇది ఎంత ప్రైస్ పడుతుందన్న?
చెప్తా.
ఓకే, సో మనకి చూసుకుంటే డిజిటల్ అండి, ఇండియన్ సిల్క్ చాలా చాలా కొత్త కలెక్షన్ అనమాట. అండ్ డిజిటల్స్లోనే మనం చాలా కలెక్షన్ చూసుకున్నాము. బట్ ఇప్పుడు చూసుకుంటే డిజైన్స్ అనేవి మారినాయి. సో ప్రతి ఒక్కరు డిజైన్స్ చూసుకోండి, చాలా చాలా బంపర్ ఆఫర్లో అయితే ఇస్తున్నారు అనమాట. సో కలెక్షన్ ఎవరు మిస్ అవ్వద్దండి, చాలా కలెక్షన్ ఉంది. ఇంకా ఇంకా మనం వీడియోస్ అయితే తీస్తాము. సో మీరు ఎవరైనా సరే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేయండి. మీకు మంచి కలెక్షన్తో పాటు మంచి మాటలతో పాటు మీకు ఒక రూపాయి తెచ్చిపెట్టే ఐటమే మనం చూపిస్తాం అన్నమాట. మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేసేవాళ్ళు క్యాష్ అయితే తేవాలండి, ముందే చెప్తున్నాను. ఫోన్పే అయితే షాప్కి వచ్చిన వాళ్ళకి ఉండదు. మీరు దూరం భారం ఒక హైదరాబాద్ నుంచి కానివ్వండి, ఒంగోలు నుంచి కానివ్వండి, వైజాగ్ నుంచి కానివ్వండి, లేదంటే పక్క చుట్టుపక్కల చీరాల నుంచి కానివ్వండి, ఎటువైపు అయినా వచ్చేవాళ్ళు మీరు పర్లేదమ్మా, మీరు ఫోన్పే తెచ్చుకున్నా కూడా నో ప్రాబ్లం. బట్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు సత్తెనపల్లి కానీ, తెనాలి కానీ, ఇలా చిన్న చిన్న ఊర్లోళ్ళు ఇక్కడికి వచ్చేవాళ్ళు, షాప్కి వచ్చేవాళ్ళు మీరు మీరు క్యాష్ అయితే తేవాలండి, దగ్గర దగ్గర ఊర్లోళ్ళు. సో ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ వీడియోలో చూపించిన ప్రతి ఐటమ్ కూడా మీరు క్లారిటీగా అనేది స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ మటుకు నేను చెప్తున్నాను, ఎందుకంటే చాలా మంది కొద్దిగా స్క్రీన్ షాట్ రన్నింగ్లో తీసేస్తున్నారు. అలా కాకుండా క్లారిటీగా అయితే స్క్రీన్ షాట్ అయితే తీయండి.
ఏ ఐటమ్ అయినా సరే వన్ ట్వంటీ, ఇది వన్ ట్వంటీ శారీస్ ఉన్నాయి, ఇది వన్ ట్వంటీ శారీస్ ఉన్నాయి.
ఓకే
ఈ ఇండియన్ సిల్క్ అని నేను చెప్పాగా త్రీ థౌజండ్ అబోవ్ ఉంటుంది ఖరీదు, ప్యూర్ చెప్పా. మనకి లక్కీగా లాట్లో వచ్చేసింది. ఎందుకు ఆ లాట్ వచ్చింది కాబట్టి యాక్చువల్గా నేను వన్ థౌసండ్ అమ్ముకోవచ్చు, అది నాకు ఇష్టం ఉండదు.
ఓకే
హోల్సేల్ ప్రైస్ వచ్చే కల్లా ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు, రిటైల్గా ఉంటే మాత్రం ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇది ఒకటే రేటు వేరియేషన్ చేసి, ఎందుకంటే అమ్ముకున్న వాళ్ళకి చాలా బంపర్ ఆఫర్ ఇది. ఒకటి ఓపెన్ చేయమంటారమ్మా?
చేయన్న చూద్దాం.
ఏది
పింక్ బాగుందా? అదా ఇది బాగుందన్న.
ఇదే?
ఏమో నాకు అదే నచ్చింది, తిట్టుకోవద్దు. సో బ్లౌజ్ చూసుకుంటే మనకు వచ్చేసరికి ఇది బ్లౌజ్ పార్ట్ అండి. అండ్ saree మొత్తం కూడా ఇలా వస్తుంది. క్వాలిటీ చూసుకుంటే మనకు వచ్చేసరికి కింద కడి బార్డర్ వస్తుంది. అండ్ saree మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. saree చూసారు కదా. సో మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఇదిగోండి పల్లో పార్ట్ చూడండి, డిజిటల్ ప్యూర్ డిజిటల్ శారీస్ అనమాట. మీకు ఐదు వందల పాతి రూపాయలకే హోల్సేల్ ప్రైస్ అనమాట. రిటైల్ అయితే మనకు మీకు ఆరు వందల పాతి రూపాయలు అయితే అవుతుంది. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని కలెక్షన్, మరిన్ని మోడల్స్ అయితే వస్తాయన్నమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.